క్రీస్తు యేసునందు మనలను అతి మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. కడవరి దినాలలో క్రైస్తవ ప్రపంచం దిద్దుబాటు కలిగిన జీవితాలు, సిద్ధపాటు కలిగిన జీవితాలు మనం జీవించాలని హెచ్చరికతో కూడినటువంటి వాక్కులు పరిశుద్ధాత్మ దేవుడు కడవరి దినాలలో మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. పరలోక రాజ్యాన్ని ముందుగా చూసినటువంటి అపోస్తులుడైన యోహాను గారు వ్రాసినటువంటి ప్రకటన గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో, అన్యాయస్తుడు అన్యాయస్తుడుగానే బ్రతకనిమ్ము, పరిశుద్ధుడు పరిశుద్ధుడుగానే బ్రతకనిమ్ము, ఇదిగో నేను త్వరగా వచ్చుచు ఉన్నాను, ఎవని క్రియలకు తగిన ఫలితము వారికి ఇచ్చుట కొరకు అని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అన్యాయస్తుడు అన్యాయస్తుడుగానే బ్రతకనిమ్ము. అన్యాయము ఈ లోకంలో అక్రమము విస్తరించుట చేత మనుష్యులలో ప్రేమ చల్లారిపోతుందంట. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో మనుష్యులలో స్వార్థము, అన్యాయము, అక్రమము, నయవంచన, క్రోధము, కక్షలు, విమతలు, శరీర క్రియలు ఇవన్నీ కూడా, అసూయలు ఇవన్నీ ఉన్నప్పుడే మనుష్యులలో ప్రేమ చల్లారిపోయి ఈ శరీర క్రియల చేత మనుష్యులందరూ కూడా అన్యాయస్తులుగా, అక్రమకారులుగా బ్రతుకుతూ ఉన్నారు. మీకా ప్రవక్త చేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మీకా ప్రవక్త చేత మీకా గ్రంథము ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనము మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడి దినాన మన నుంచి ఏం ఆశిస్తూ ఉన్నాడంటే ఆదరణకర్తగా యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆదరణకర్తగా మన మధ్య ఆయన ఉంచి వెళ్ళారు. ఈ పరిశుద్ధాత్మ దేవుడే మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఆయన మన నుంచి ఏం ఆశిస్తూ ఉన్నాడు అని అంటే చూడండి, మీకా ప్రవక్త ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మీకా గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదో వచనము, మనుష్యుడా ఏది ఉత్తమమో మీకు తెలియచేయబడి ఉన్నది, న్యాయముగా ప్రవర్తించుటయు కనికరము ప్రేమించుటయు దీన మనస్సు కలిగి. మనుష్యుడా ఏది ఉత్తమమో మీకు తెలియపరచబడి ఉన్నది, న్యాయముగా ప్రవర్తించుటయు కనికరము ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచూ ఉన్నాడు. మనల్ని ఏమడుగుచూ ఉన్నాడు? న్యాయంగా ప్రవర్తించమని, కనికరాన్ని ప్రేమించమని. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఈ మూడు క్రియలు కలిగి ఈ కడవరి దినాలలో మనం జీవించాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మన నుండి ఆయన ఆశపడుచూ ఉన్నాడు. అపోస్తులుడైన యాకోబు గారు అంటూ ఉన్నారు, మనకు ఒక న్యాయాధిపతి ఉన్నాడు. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చేటి వేళలో. అపోస్తులుడైన యాకోబు గారు మనకు ఒక న్యాయాధిపతి ఉన్నారని తెలియపరుస్తూ ఉన్నారు. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఒకని మీద ఒకడు సొనగకుడి, ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. అన్యాయం జరిగించేవాడు అపవాది. ఎవరిని మృంగుదుమా అని గర్జించు సింహం వలె మనల్ని నాశనం చేయడానికి, ఆ నరకానికి పాత్రులను చేయడానికి అపవాది శతవిధాల ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ న్యాయాధిపతి అయిన దేవాతి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, ఆదరణకర్తగా మన మధ్య ఉన్నాడు. ఆయన నీతి న్యాయములు జరిగించేవాడు. న్యాయాధిపతి త్వరగా రాబోచు ఉన్నాడు. కాబట్టి మనము త్యాగపూరితమైన ప్రేమను చూపించాలే గాని మనలో ఏముండకూడదంట? స్వార్థం ఉండకూడదంట, అసూయ ఉండకూడదంట, సనుగుడు అనే పాపపు క్రియ మనలో ఉండకూడదని దేవాతి దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. యెషయా ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు యెషయా ప్రవక్త అంటూ ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలతో, నేడు మనందరితో కూడా. న్యాయాధిపతి అయినటువంటి పరమతండ్రి ఆయన శాసనకర్త అంట, శాసనములు అమలుపరచువాడు ఆయన. ధర్మశాస్త్రము దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురని మహాజ్ఞానవంతుడు జ్ఞానిటువంటి సొలొమోను గారు తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించువాడు. మన ఈ న్యాయాధిపతి ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అపవాదిపై ఆధిపత్యము చేయుచు మనకి శాసనకర్తగా, మనకి న్యాయ నిర్ణీతగా ఉంటూ మనల్ని రక్షించుటకు అహర్నిశలు దేవదూతల భద్రత నిత్య కాపుదల మనకి తోడుగా ఉంటుంది. ఆ అపోస్తులుడైన పేతురు గారు అంటూ ఉన్నారు, ఈ న్యాయాధిపతి పరలోకాధికారి అయినటువంటి క్రీస్తు, కెరూబుల షెరూబుల చేత కొనియాడబడుచున్నటువంటి పరిచర్య చేయించుకునే క్రీస్తు, దేవదూతల గణములతో కొనియాడబడుచున్న క్రీస్తు, ఈయన అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను మన కొరకు పొంది ఉన్నాడంట. అపోస్తులుడైన పేతురు గారు మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనము, అన్యాయపు తీర్పు పొందిన వాడుగా యేసుక్రీస్తు ప్రభువారు కనిపిస్తూ ఉన్నారు. ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారంట న్యాయముగా తీర్పు తీర్చు పరమ తండ్రి అయినటువంటి యెహోవా తండ్రికి తనను తాను బలిగా అర్పించుకున్నాడంట. అన్యాయపు తీర్పు పొందాడు ప్రజల చేత. వారి కేకలే గెలిచాయంట. అన్న కైప వాదన సభ. ధనాపేక్ష వలన, ఈ అధికార దాహం వలన మనుష్యులలో అన్యాయము ప్రబలిపోతూ, అక్రమము ప్రబలిపోతూ సాటి మనిషిని నాశనం చేయుటకు శతవిధాలు ప్రయత్నిస్తూ ఉన్నారు. వారి జీవితాన్ని వారు బాగు చేసుకోవడానికి, ఆ స్వర్గానికి చేరువవడానికి ఎంత ప్రయాసపడుతున్నారో తెలియదు. కానీ ఇంతలో కనబడే అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది మన జీవితం. రెప్పపాటున ఏం జరుగుతుందో తెలియని దయనీయమైన పరిస్థితుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాము. సజీవులు ఎట్లా ఉన్నామంటే దేవుని ఉచితమైన కృప. హబక్కూకు ప్రవక్త అంటూ ఉన్నాడు, ఏమి ఉన్నా లేకపోయినా నా దేవుని యందే నేను ఆనందించుచూ ఉన్నాను. ఆయనకు అనేకమైన శ్రమలు ఉన్నాయి, నీవు అసలు ఉన్నావా అని ఒక మారు ఆయన పరమతండ్రిని ప్రశ్నించాడు. కానీ ఆయన దేవునితో అంటుకట్టబడిన స్థితిని కలిగి ఉన్న తర్వాత ఆయన అంటూ ఉన్నాడు, ఏమి ఉన్నా లేకున్నా నా దేవుని యందు నేను ఆనందించుచూ ఉన్నాను అంటూ ఉన్నాడు హబక్కూకు ప్రవక్త. మరి మనము ఈ లోకంలో స్వార్థపూరితమైన ప్రేమల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాం. స్వార్థపరులు, బింకములాడువారు, ధనాపేక్ష పరుల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాం. ఎవని మనస్సు నా మీద ఆధారపడునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని ఆ న్యాయాధిపతి అయిన దేవుని యందు మనము నమ్మిక ఉంచుచూ ఉన్నామా? విశ్వసించుచు ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నామా? ఆయనలో అంటుకట్టబడిన స్థితిని మనం కలిగి ఉన్నామా? ఏ రీతిగా మనం బ్రతుకుతూ ఉన్నాం? యిర్మీయా ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు, మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. న్యాయము లేక అన్యాయపు తీర్పు పొందుచు నీ కుటుంబాలలో నువ్వు బ్రతుకుతూ ఉన్నావా? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా దీనులకు దరిద్రులకు ఆయన కృపచూపు వాడంట. చూడండి, యిర్మీయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనం, ఆయన దీనులకును దరిద్రులకు న్యాయము తీర్చుచు సుఖముగా బ్రతికెను, అలాగున చేయుటయే నన్ను తెలుసుకునుట కాదా? ఇదే యెహోవా వాక్కు. దీనులకు దరిద్రులకు న్యాయము తీర్చుచు, ఆ న్యాయము తీర్చడం వల్ల వారు ఎలా బ్రతుకుతూ ఉన్నారంట? శాంతి సమాధానాలతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతూ బ్రతుకుతూ ఉన్నారంట. ఇదే యెహోవా వాక్కు. దీనులపై కృపచూపువాడు. అందుకనే బలవంతులను అణగద్రొక్కి బలహీనులను ఆయన లేవనెత్తువాడు. ఆయన కృపా బాహుళ్యము చొప్పున మనల్ని విడువక ఎడబాయక కృప చూపుచున్న దేవాతి దేవునిలో మనము సమర్పణ స్థితిని మనం కలిగి ఉంటున్నామా? ఏ విధంగా మనం జీవిస్తూ చంచలమైన జీవితము విశ్వాసములో మనం కొనసాగుతూ ఉన్నాము? అందుకనే బ్రతికితే విశ్వాసిగా బ్రతుకుదాం కడవరి దినాలలో. బ్రతుకుట క్రీస్తే, చావైతే ఎంతో మేలు. ఎందుకంటే నా యందు విశ్వాసం ఉంచువాడు అన్యాయపు తీర్పు నొంది యేసుక్రీస్తు ప్రభు మరణంపై అధికారం గెలిచి పునరుద్ధానుడై మృత్యుంజయుడై ఆయన తిరిగి లేచారు. అక్రమకారుల నుంచి దేవాతి దేవుడు మనల్ని తప్పించి చింతలేని గృహం ఒకటి ఉంది, నూతన యెరూషలేము. శాంతి సమాధానము సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లే గృహం ఒకటి ఉంది, నూతన యెరూషలేము. ఆ నూతన యెరూషలేములో న్యాయాధిపతి అయిన దేవాతి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. న్యాయ నిర్ణీతగా ఆయన కుడి పార్శ్వమున ఉండే గొప్ప భాగ్యము న్యాయంగా జీవించే ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. నేనేమి కోరుకుంటున్నాను? న్యాయంగా ప్రవర్తించుటయే కదా, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట నీవు జీవించుటయే కదా, కనికరము నీవు ప్రేమించుటయే కదా, ఇవే కదా నేను నిన్ను అడుగుచూ ఉన్నాను. మనలో ఏంటి? దీనత్వము, న్యాయము, కనికరము మన నుంచి ఆయన ఆశపడుచూ ఉన్నాడు. అవి మన మరణ పర్యాంతం వరకు కూడా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ కడవరి దినాలలో మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. స్వార్థపూరితమైన ఈ లోకంలో కలుషితమైన మనుష్యుల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు మన ఉనికిని మనం కాపాడుకోవాలండి. క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి ఈ లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు మనము క్రీస్తు చిత్తానుసారంగా ఈ లోకంలో బ్రతకాలి. అందుకే అన్యాయస్తుడు అన్యాయస్తుడుగానే బ్రతకనిమ్ము, పరిశుద్ధుడు పరిశుద్ధుడుగానే బ్రతకనిమ్ము. ఇదిగో నేను త్వరగా రాబోచు ఉన్నాను, ఎవని క్రియలకు తగిన ఫలితాన్ని వారికి నేను ఇచ్చుట కొరకు. ఈ యొక్క అపోస్తలుడైనటువంటి యోహాను గారే ఈ యొక్క ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము పదిహేనవ అధ్యాయం మూడవ వచనం, వారు ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, యుగ యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములనయ్యున్నవి. ఆయన క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యకరమైనవి, నీ న్యాయములు సత్యములైనవి అంటూ ఉన్నాడు. అంతేకాకుండా పదహారవ అధ్యాయం ఏడవ వచనం, అందుకు అవును ప్రభువా దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని. ఎవరు చెప్తూ ఉన్నారండి? నీవు నన్ను స్తుతించకపోతే, జీవము కలిగినటువంటి జీవాత్మను పొందుకున్న మనము ప్రభువుని గణపరచకపోతే పంచభూతములు సృష్టిలో ఉన్న సమస్తము దేవాతి దేవుని గణపరుస్తాయంట. బలిపీఠము ప్రభుని గణపరుస్తుందంట. దేవా సర్వాధికారి, నీ తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవని బలిపీఠము చెప్పుట వింటిని. ప్రార్థన అనే బలిపీఠముతో మన కుటుంబాన్ని కట్టుకుంటూ, దైవికమైన జ్ఞానంతో మన కుటుంబాన్ని మనం కట్టుకుంటూ, దేను దేవునిలో అంటుకట్టబడిన స్థితిని మనం కలిగి ఈ లోకంలో బ్రతకాలండి. దెబోరా ఒక ప్రవక్తని ఇజ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా ఆమెను అభిషేకించుకున్నాడు. ఒక స్త్రీని అభిషేకపరుచుకున్నాడు. అంతేకాకుండా చూసి అబ్రహాము తన కుటుంబాన్ని ఇజ్రాయేలు ప్రజలకు ఆశీర్వాదకర్తగా ఉంటామని దేవాతి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. తన ఇంటి వారందరూ కూడా నీతి న్యాయములు జరిగించేటటువంటి వారిగా ఉంటారు. నీతి న్యాయములు జరిగించే కుటుంబముగా అబ్రహాము కుటుంబము, వారి సంతతి వారందరూ కూడా ఆశీర్వదింపబడ్డారు. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మోషే భూమి అన్నంతటిలో మిక్కిలి సాత్వికుడు, నమ్మకస్తుడైన మోషేని బట్టే పరమ తండ్రి ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, ఇజ్రాయేలు ప్రజలకు న్యాయము జరిగించేటటువంటి, తీర్పు తీర్చేటటువంటి ఒక అధికారిగా ఉన్నాడంట. నిర్గమకాండ పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. మోషే ఇజ్రాయేలు ప్రజలకు న్యాయము తీర్చువాడుగా ఉన్నాడు. అంతేకాకుండా ఇజ్రాయేలు ప్రజలు నివసించే దేశములో సురక్షితంగా ఉండాలి అంటే, ఆ దేశమును స్వాధీనపరుచుకోవాలి అంటే, వారు దీర్ఘాయుష్ను పొందుకోవాలి అంటే, వారు ఏ విధంగా బ్రతకాలి అంటే నీతి న్యాయములు జరిగించువారుగా ఉండాలని ఆ పంచకాండాలలో ద్వితీయోపదేశ కాండంలో మోషే తెలియపరుస్తూ ఉన్నాడు ఆజ్ఞలతో. ద్వితీయోపదేశ కాండము పదహారవ అధ్యాయము ఇరవయో వచనం, నీతి న్యాయములు జరిగించువారుగా వారు ఉండాలంట. ఇజ్రాయేలు ప్రజలు న్యాయము తప్పి అక్రమముగా ఎవరైనా బ్రతికినట్లయితే తండ్రి లేని వారికి, పరదేశులకు, విధవరాళ్ల పక్షాన వారు వ్యాజ్యమాడకుండా అక్రమంగా అన్యాయంగా వారు బ్రతికినట్లయితే ఖచ్చితంగా వారు శాపగ్రస్తులు అవుతారని కూడా ఒక ఆజ్ఞగా వారికి తెలియపరచడం జరిగింది. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో యాజకుడైనటువంటి ఏలీ షిలోహు దేవాలయంలో నలువది సంవత్సరాలు యాజకత్వం చేశాడు. అతడు ఎలా బ్రతికాడంట? నీతి న్యాయములు జరిగించువాడిగా బ్రతికాడంట, యాజకత్వం చేశాడంట. మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఏలీ యాజకుడు నీతి న్యాయములతో యాజకత్వం చేసినటువంటి వ్యక్తిగా పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. దేవుని హృదయాన్ని గెలుచుకున్నటువంటి దావీదు గారు గొర్రెల దొడ్డిలో ఉన్న తనని సింహాసనాసీనుడు చేశాడు దేవాతి దేవుడు. ప్రతి విషయంలో కూడా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. నా నోటి మాటలు, మా అందరి హృదయధ్యానం నీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేసుకో ప్రభువా. ప్రతి ఒక్క విషయంలో దేవాతి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము, అది ఎంతో మనోహరం అంటూ ఉన్నాడు. అతను మాట్లాడుచూ ఉన్నాడు. రెండవ సమూయేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో దావీదు రాజ్యపాలన చేసేటప్పుడు ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించే క్రమములో నీతి న్యాయములు జరిగించుచు రాజ్య పరిపాలన ఆయన చేశాడంట. ఎస్తేరు అనగా నక్షత్రము. ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో అహష్వేరోషు రాజుకి వస్తీ రాణి మొదటి భార్యగా ఉంది. కానీ పారసీకుల యొక్కయు మాదీయుల యొక్కయు నీతి న్యాయముల చొప్పున వస్తీ రాణి రాణిగా ఉండేటటువంటి అర్హతను కోల్పోయి ఎస్తేరు రాణిగా ఆమెను ఎన్నుకోబడడం జరిగింది. నీతి న్యాయముల చొప్పున మాత్రమే ఎస్తేరు అహష్వేరోషు రాజుకి రాణిగా ఏర్పాటు చేయబడింది. అక్షయమైన అలంకారం ఆమె కలిగినటువంటి స్త్రీగా కనిపిస్తుంది. సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ అలంకారము ఆమె పరిశుద్ధ అలంకారం పొందుకున్నటువంటి హేగే అలంకారము కంటే మించిన అలంకారం ఆమె ఏమీ కోరుకోలేదండి. ఎంతో వినయం విధేయతలు ఆమె అలంకారంగా పొందుకున్న స్త్రీగా, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. నీతి న్యాయముల చొప్పున మాత్రమే అహష్వేరోషు రాజుకి భార్యగా ఆమె ఏర్పాటు చేయబడింది. మనం మన కుటుంబాలలో మనుషులందరూ అక్రమంగా బ్రతుకుతున్న కుటుంబంలో, సంఘాలలో మనుషులు అక్రమంగా బ్రతికినా నీవు మాత్రము క్రమాన్ని విడిచిపెట్టకూడదు. నీవు మాత్రము న్యాయమును విడిచిపెట్టకూడదు. నీవు మాత్రము కనికరాన్ని విడిచిపెట్టకూడదు. నీవు మాత్రము సత్యాన్ని విడిచిపెట్టకూడదు. ఈ లోకంలో అంత్య దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు మన నుండి కోరుకొనుచున్నాడు. న్యాయముగా ప్రవర్తించుటయే కదా నీ నుండి పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుచుంది. యేసుక్రీస్తు ప్రభువారు మన మన నుండి ఆయన ఆశపడుచుంది. పొట్టి జక్కయ్య అక్రమముగా వడ్డీ వ్యాపారం చేశాడు. మనుష్యులని సొమ్ము దోచుకున్నాడు. మనుష్యుల యొక్క కన్నీటితో ఆనందించాడు. అతని వల్ల అనేక కుటుంబాలలో శాంతి సమాధానం కరువైపోయింది. చాలా ఆస్తిపరుడు, కానీ తనకి అన్నీ ఉన్నా కూడా ఏదో ఒకటి వెళుతుంది. ఏసయ్యను చూడాలని ఆశ కలిగింది. ఎప్పుడైతే ఆశ కలిగిందో ఆ మేడి చెట్టు ఎక్కాడు. యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే ఆయన వైపు ఆకర్షించుకుని ఒకే మాట పలిగారు, జక్కయ్య నీవు దిగిరమ్ము, నేడు నీ ఇంట రక్షణ వచ్చి ఉన్నది అని తెలియపరిచాడు. అంతేకాకుండా తన గృహానికి వెళ్ళాడు. వెను వెంటనే యేసయ్య స్వరం ఎప్పుడైతే విన్నాడో, తన కుటుంబంలోనికి ఎప్పుడైతే ఆహ్వానించుకుని ఉన్నాడో, తన కుటుంబం అనే హృదయంలోనికి ఎప్పుడైతే ఆహ్వానించుకున్నాడో, అన్యాయముగా నేను పొందుకున్నటువంటి ఆస్తిని ఎవరు నా వలన బాధింపబడ్డారో వారికి నేను నాలుగు అంతలు నేను ఇచ్చేస్తాను ప్రభువా అని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతారు. ఏమండి, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు దేవుని యొక్క కనికరం పొందుకుంటారు. న్యాయాధిపతి అయినటువంటి దేవాతి దేవుడు ఒక శాసనం అమలుపరిచాడు. నీలో అన్యాయం ఉందా, అవి ఒప్పుకొని విడిచిపెడితే దేవాతి దేవుడు కనికరాన్ని నీవు పొందుకుంటావు.
వెను వెంటనే తన కుటుంబానికి రక్షణ వచ్చింది. నమ్మకంగా బ్రతికేవాడంట. ఆయనకున్నటువంటి కొంచెములో భేద స్థితిలో కూడా నమ్మకంగా బ్రతుకుతూ ఉన్నారట. కానీ ఆర్థికంగా స్థిరపడినటువంటి వారు ఐశ్వర్యవంతులు అన్యాయపు సిరి కోసం వారు ప్రాకులాడుతూ ఉన్నారంట. లూకా సువార్త పదహారు అధ్యాయం పదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరుస్తూ ఉన్నారు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకము. ప్రవక్తని అన్న ఏడు సంవత్సరాలే తన భర్తతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లింది. భర్త ప్రభు సన్నిధానంలో నిద్రించాడు. ఎనభై నాలుగు సంవత్సరాలు ఆ షిలోహు ప్రార్థనా మందిరములో ఉపవాస ప్రార్థనలు చేస్తూ తనను తాను దేవునికి ప్రతిష్ఠించుకుంది. ఆ యొక్క యెరూషలేము దేవాలయంలో దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలు చేస్తుందంట. యెరూషలేము ప్రజల యొక్క క్షేమము కొరకు. తన జీవితంలో ఏముందండి? ఏమీ లేదు. కానీ యెరూషలేము ప్రజల యొక్క క్షేమము కొరకు, యూదా ప్రజల యొక్క క్షేమము కొరకు ఆమె ఏం చేస్తుంది? ఎనభై నాలుగు సంవత్సరాలు అన్నపానములు పుచ్చుకొనుకోకుండా ఉపవాస ప్రార్థనలు చేస్తుందంట. తన శరీరాన్ని నలగగొట్టుకుంటూ ఉందంట. న్యాయముగా బ్రతికినటువంటి స్త్రీగా పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో తెలియపరుస్తూ ఉన్నాడు. ఒకరి నుంచి మనం కీడు పొందుకున్నామా? ఒకరి నుంచి మనం అన్యాయం పొందుకున్నామా? ఒకరి నుంచి మనం నష్టపోయామా? కానీ ప్రతిఫలం దేవాతి దేవుడు మనకు తప్పక ఇస్తాడు. యుద్ధము యెహోవాదే. మనకి సమస్తము అనుగ్రహించు దేవాతి దేవుడు, శూన్యములో సమస్తమును చూపించగలిగినటువంటి సర్వశక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనైన విస్తారమైన ఆశీర్వాదాలు మన పట్ల కృమ్మరింప చేయుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు? న్యాయముగా జీవించుటయు, కనికరము నీవు ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట నీవు నిలిచి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాల విస్తారమైన ఆశీర్వాదాలు దేవాతి దేవుడు మనకి కృమ్మరింప చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అనేక మంది అన్యాయస్తులుగా నీ పట్ల బ్రతుకుతూ ఉన్నారా, ప్రవర్తిస్తూ ఉన్నారా? చూడండి, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనము, అన్యాయస్తుడు అన్యాయస్తుడుగానే బ్రతకనిమ్ము, అన్యాయం చేయవాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దనే ఉన్నది, జీవ కిరీటము. నమ్మకస్తుడైనటువంటి పౌలు గారు తిమోతితో మాట్లాడుచూ ఉన్నాడు, నేను మంచి పోరాటము పోరాడి ఉన్నాను, నా పరుగు నేను కడమ కడముట్టించి ఉన్నాను, విశ్వాసముని నేను కాపాడుకొని ఉన్నాను, నా కొరకు నీతి కిరీటము దాచబడి ఉన్నదని అపోస్తులుడైన పౌలు గారు పద్నాలుగు సంఘములను స్థాపించినటువంటి అపోస్తులుడైన పౌలు గారు, అంతేకాకుండా అనేక మందిని శిష్యులను తయారు చేసినటువంటి పౌలు గారు, అంతేకాకుండా సువార్థికులను పరిచారకులను తయారు చేసినటువంటి పౌలు గారు ఆయన తిమోతితో చాలా ధైర్యంగా మాట్లాడుచూ ఉన్నారు. రెండో తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనంలో, మంచి పోరాటము పోరాడి ఉన్నాను, విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను, నా కొరకు నీతి కిరీటము, మన కొరకు మనకు కూడా నీతి కిరీటము దాచి ఉంచబడి ఉన్నదని, ఆ జీవ పునరుద్ధానంలో ఉండేటువంటి గొప్ప భాగ్యము, పరిశుద్ధాలంకారం ధరించుకుని దేవుని ఎదుట నిర్దోషులముగా బ్రతకాలని పరిశుద్ధాత్మ దేవుడు వాక్యంతో మనల్ని ఉదక స్నానము చేస్తూ మనల్ని పవిత్రపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మనము అన్యాయమును విడిచిపెట్టి, అక్రమమును విడిచిపెట్టి, నీతి న్యాయములను జరిగించుచు ఈ లోకంలో కడవరకు క్రీస్తుకు సాక్షులముగా బ్రతుకుతూ ఆ నిత్యరాజ్యానికి వారసులవుదాము, జీవ కిరీటాన్ని పొందుకుందాం. అట్టి కృపలో మనమందరము పాలిభాగస్థలమవుదాం గాక. ఆమేన్. పరిశుద్ధుడా నీకు వందనాలు. వాక్యమైన దేవా, నాతో మాతో సూటిగా మాట్లాడిన విధమును బట్టి వందనాలు. వాక్యము మమ్మలను బ్రతికిస్తున్నది, మా జీవితాలలో నెమ్మదినిస్తుంది ప్రభువా, నిత్య జీవానికి చేర్చే మార్గమై ఉన్నది. కడవరి దినాలలో ప్రభువా అక్రమకారుల నుంచి మమ్మలను దూరపరిచి, అన్యాయస్తుల నుంచి మాకు దూరపరిచి ప్రభువా నీకు స్తోత్రం. మా దాగుచోటు నీవు ప్రభువా, మాకు సమస్తం అనుగ్రహించే దేవుడు నీవు ప్రభువా. నీలో అంటుకట్టబడిన స్థితిని మేము కలుగు కలుగుతూ ప్రభువా న్యాయముగా జీవిస్తూ, కనికరాన్ని ప్రేమిస్తూ, దీన మనస్సు కలిగి నిర్దోషులంగా ప్రభువా నీ రాకడ కొరకు కనిపెట్టే వారంగా మమ్మల్ని అందరినీ మీరు ఆయత్తపరచమని, నా నోటి మాటలు అందరూ హృదయధ్యానం నీ దృష్టికి అంగీకారయుక్తంగా చేసుకొనమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామంలో మనందరికీ కూడా సంపూర్ణమైన విజయము, క్షేమము, నెమ్మది, సమాధానము కలుగునుగాక. ఆమేన్.